మంచి ఆకలితో ఉండవు అనుకుంటా. ఏమయ్యా పెద్దయ్యా, మా చిట్టి పిట్టలో కళ్ళు తెరుచుకొని తినే, ఎందుకు కళ్ళు మూసుకున్నావు? ఏం మాట్లాడవా తినేదాకా? అబ్బా తోక చూపిస్తున్నావా? మాట్లాడవన్నమాట, తిన్నాక మాట్లాడతావు. నిన్నంతా ఓ నడిచినావు కదే, ఇప్పుడేం సైలెంట్గా తింటున్నావు. హలో సార్, మిమ్మల్నేనాయనా? ఏం మాట్లాడడం లేదు గిరి. ఆకలి ఆకలి మీద వచ్చిందేమో. ఇంక అన్నం వేసుకుంటా ఉంది, ఇంక వెనకాల చూడాలా ముందు చూడాలా తినాలా. తిన్నాక మాట్లాడుతుందేమో మరి. తినడం అయితే మనం మాట్లాడుకుందాం, సరేనా? ఈరోజు ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసినావు? తల నుండి నేను ఇంట్లో లేను, నువ్వు ఎన్నిసార్లు వచ్చి వెళ్ళావు? ఎన్నిసార్లు వచ్చావు ఇంటికాడికి? ఎన్నిసార్లు వచ్చావు? నేను లేను కదా పొద్దునుండే. ఏమే మాట్లాడవే, నీ ఇష్టంగా నీ ఇష్టంగా ఇదంటున్నావు. బెల్లే ఓడుగా ఉండవు రే నువ్వు రే. రోజు మా ఇంటికి వస్తావు, రోజు నన్ను బెదిరించి దబాయిచ్చి ఏదో ఒకటి ఉండి పెట్టేదాకా పోవే. ఏడ ఉండు మా ఇంటి దగ్గరే ఉంటావా బుజ్జి? నువ్వు కదిలినామంటే అది వెళ్ళిపోతుంది బుజ్జి, చూస్తా ఉంది నిన్నే. ఏమో ఏమో ఏమో. తినడం పూర్తయితే మాట్లాడదాం, సరేనా? మాట్లాడదామా? మాట్లాడమా? తినడం పూర్తయితే మాట్లాడదామా? మాట్లాడదామా? హలో, మాట్లాడదామా? ఓరే నీ అంకమ్మా, భలే ఉందిరా ఇదే.
ఏమో నీకోసం ఉన్నట్టుగా ఉండేది అన్నమా. మామూలుగా అయితే నేను ఈరోజు వంట చేయలా, కానీ ఎందుకో మరి దేవుడు మీకోసమే ఉండిచ్చినట్టుగా ఉంది ఈ అన్నం. అట్లా అన్నమాట. గిన్నెల తలకాయ ఎత్తవా? మాట్లాడవా? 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 ఏంది అన్నిసార్లు అరిచి కుట్టుకుంటాను నేను? నేనెంత లొబ్బు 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 నడిసివి. మాట్లాడవా? అప్పో మాట్లాడకపోతే నేను వీడియో తీసుకోవచ్చా? హలో, నీ వీడియో నేను యూట్యూబ్లో పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చా? నీ పొద్దా
ఏమంటున్నావా?
నీ వీడియో యూట్యూబ్లో పెట్టుకోవచ్చా అని అడిగిన, అది ఎందుకు చెప్పింది? అది పెట్టుకోవచ్చా నీ వీడియో నేను యూట్యూబ్లో? చెప్పు. తిన్నావు, బొజ్జున్నావు, నేను ఇంకేం చేసేది? హలో బుజ్జి, నీ మీద భయం కదా, ఆ పక్క నుండి తొంగి చూస్తున్నది బుజ్జి నిన్న. ఆయననే నీకు పాలు తెచ్చి పెరుగు తెచ్చి పెట్టినాడు వస్తావు అనేసి. రా, రావా? సర్లే, నువ్వు ఇంకా అంత డెసిషన్ తీసుకున్నావు, నీ వీడియో నేను పెట్టుకోవాలా వద్దా చెప్పు ఫస్ట్. హలో, మళ్ళీ ఒళ్ళు తుడుచుకో, అన్నీ తుడుచుకో, అన్నీ చేసుకో. బాబా 5 నిమిషం 6 నిమిషాలంటే నేను మాట్లాడితే ఒక్క మాట మాట్లాడలేదబ్బా స్వామి నువ్వా. నిన్నంత లోపల లోపల నడిచింది. నీకే చెప్తున్నా.
హలో, పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చా యూట్యూబ్లో? ఇదేంది మౌనవ్రతం ఈరోజా? వింటున్నావు గిరి? ఏం మౌనవ్రతం అంటే పొట్ట ఫుల్ అయిపోయిందన్న రావడమా? అద్దె బుజ్జి ఏం లేకుండా ఉంటే గట్టిగా అరిచి ఉంటుంది. ఇంకా రావడం మనోడికి అన్నం ఉండిపోయా, ఇంక మనతో ఏం పని దీనికి? అబ్బా, నీదాన్నే నేనైపో. వచ్చా నా దగ్గరికా? అమ్మయ్యా, అవి నువ్వు మాట్లాడితే కదా నేను ఏం చేసేదా? అందుకే నీ దగ్గరికి నువ్వు, అందుకే నీ దగ్గరికి వచ్చిన. నువ్వు మాట్లాడలేదు, ఏం చేసేది నేను? సరే రావా అంకుల్? బుజ్జి పడుకునేసింది బుజ్జి అదే.
అలసిపోతుంది.
పడుకునేసింది, ఇంక దగ్గర కూడా రాలే, ఇంక నేనేం చేసేది? ఏమో. నేనా నేనే నేనా.
సర్లే పడుకొని నేను తలన్న దుక్కుంటా.